సీఎం, తెలంగాణ రాష్ట్ర డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారి నేతృత్వంలో పార్టీలో చేరుతున్న సందర్భంగా రావడం జరుగుతుంది. ముఖ్యంగా ముదిగొండ మండలంలో వివిధ పార్టీల నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరడం కోసం పెద్ద ఎత్తున రంగం సిద్ధమైంది. మరికొద్ది సేపట్లో భట్టి విక్రమార్క గారి యొక్క సభా ప్రాంగణానికి రాబోతున్నారు. ఇక్కడ జరిగేటువంటి కార్యక్రమంలో ఆయన సమక్షంలో కొన్ని కుటుంబ కొన్ని పార్టీల నుంచి సంబంధించిన ముఖ్య నాయకులంతా కూడా చేరేటువంటి అవకాశం ఉందని ఏర్పాట్లు జరుగుతున్నాయి. దీనికి సంబంధించి మరో అంశానికి సంబంధించి ఇప్పుడు మనం లైవ్ టెలికాస్ట్ లో మనం ఇప్పుడు కలవబోతున్నాం ముఖ్యమైన నాయకులు, కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు. అదేంటంటే ఈ రోజు నుంచి భారతదేశ వ్యాప్తంగా జిఎస్టీ అమల్లోకి కొత్త కొత్త ఏదైతే స్లాబ్ సిస్టమ్ ఉందో అది అమల్లోకి రాబోతా ఉంది. దీనికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ ప్రధానంగా బీజేపీని విమర్శించే అంశం ఏంటంటే ఈ దేశంలో దాదాపు రెండు వేల పదిహేను నుంచి జిఎస్టీ అమల్లోకి వచ్చిన తర్వాత దాదాపు యాభై ఐదు లక్షల కోట్లు ఆ కొల్లగొట్టి తర్వాత ఇప్పుడు మాత్రం కేవలం రెండు లక్షల కోట్లు దేశ ప్రజలకు మేలు జరుగుతా ఉందని చెప్పి చెబుతా ఉంది కాంగ్రెస్ పార్టీ, విమర్శిస్తా ఉంది. దీనికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, రాష్ట్ర నాయకులు, మధిర మధిర మాజీ ఎమ్మెల్యే కొండబాల కోటేశ్వర గారు మనతో పాటు. చెప్పండి సార్, నిజంగా జిఎస్టీకి సంబంధించి కాంగ్రెస్ పార్టీ నాయకులుగా మీరు ఏమని భావిస్తారు? అసలు
జిఎస్టీ అనేటటువంటిది నూతనంగా మనం చూస్తే మోడీ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత తీసుకొచ్చినటువంటి నూతన పన్ను విధానం భారతదేశ వ్యాప్తంగా. కానీ ఇవాళ దాంట్లో ఏదో రాయితీలు కల్పించాం, సామాన్యుడికి మేలు జరుగుతుంది ఎత్తున అమలు చేశారు. అందుకని అది కూడా యాభై ఐదు లక్షల కోట్లు మనం లెక్కలు చూసినట్టయితే ఎనిమిది సంవత్సరాల్లో భారత ప్రభుత్వానికి జిఎస్టీ ద్వారా సాధించి సంపాదించినటువంటి ఆదాయం మోదీ నేతృత్వంలో యాభై ఐదు లక్షల కోట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కానీ ఇప్పుడు చేసేది ఏమిటి మనం ఒకసారి ఆలోచిస్తే కేవలం ప్రకటించినటువంటి రాయితీలు రెండు లక్షల కోట్ల రూపాయలు ఇవాళ ఉన్నాయి.
బెనిఫిట్ జరిగిద్దని చెప్తా ఉంది.
అందుకని బెనిఫిట్ జరుగుతూ ఉంది, సామాన్యుడికి మళ్ళా మేలు జరుగుతూ ఉందని చెప్తా ఉన్నారు. ఇది ఎంతవరకు వాస్తవమో ప్రజానీకం ఆలోచించాలి. దీంట్లో ఇంకొక సమస్య కూడా ఉంది. జిఎస్టీ ఏదైతే వచ్చిందో ఇదంతా కేంద్రం అధీనంలో ఎనిమిది సంవత్సరాలుగా వివిధ పథకాలకు వాళ్ళ నేతృత్వంలోనే వాళ్ళ నాయకత్వంలో అన్ని కార్యక్రమాలు అమలు చేసుకోవటమే కాక పూర్తి పెత్తనాన్ని ప్రదర్శించినటువంటిది కూడా మనం చూసాం. మొన్ననే గౌరవనీయులు మన ఆర్థిక మంత్రి డిప్యూటీ సీఎం గారు భట్టి విక్రమార్క గారు ఢిల్లీ మీటింగ్లో ఒక విషయాన్ని చెప్పారు. రాష్ట్రాలు కూడా ఈనాడు జిఎస్టీ పరిధిని తగ్గించడం వల్ల పద్దెనిమిది ఎనిమిది స్లాబుల శాతం తీసుకురావటం వల్ల తెలంగాణ రాష్ట్రం మనం చూస్తే దాదాపుగా ఏడు ఎనిమిది ఎనిమిది వేల కోట్ల ఈ సాలీనా నష్టపోయేటటువంటి పరిస్థితులు ఉన్నాయి.
ఎనిమిది వేల కోట్ల వరకు ఇయర్లీ. అవును అవును
కానీ కేంద్ర ప్రభుత్వం దీంట్లో కూడా ఒక విషయం స్పష్టంగా ఇప్పటికి కూడా చెప్పినటువంటి దాఖలాలు ఎక్కడా మనకు కనపడటం లేదు.
మార్పుల వల్ల ఆ నష్టాన్ని పూడ్చడానికి కేంద్ర ప్రభుత్వం మోడీ గారు ఏ కార్యక్రమాలు తీసుకుంటా ఉన్నారు, ఏ చర్యలు తీసుకుంటా ఉన్నారు, ఎట్లా మేలు చేస్తారు, రాష్ట్రాలు కూడా నష్టపోకూడదు, రాష్ట్రాలు కూడా మీరే ఒకవైపున అప్పులకు కూడా అనేక ఆంక్షలు పెడతా ఉంటారు, తీసుకోవటానికి కూడా రాష్ట్ర ఆదాయాలు కష్టపడి రాష్ట్ర ప్రభుత్వాలు పర్టికులర్గా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ ఆదాయాన్ని పెంచుకుంటూ వనరులని సంక్షేమానికి అభివృద్ధికి ఖర్చు పెట్టుకుంటూ పరిపాలనని బ్రహ్మాండంగా చేస్తా ఉన్నటువంటి తరుణంలో ఈ నష్ట నివారణ కార్యక్రమం కూడా తప్పకుండా చేయాల్సిన అవసరం ఉంది అని నేను భావిస్తా ఉన్నాను.
సార్ ఇంకోటి సార్, ఇప్పుడు గతంలో కూడా బీఆర్ఎస్ పార్టీ రాష్ట్రంలో అధికారం ఉన్నప్పుడు కూడా మోడీ యొక్క విధానాలు, ముఖ్యంగా జిఎస్టీ విధానాన్ని నిజంగా చాలా దాన్ని విమర్శించారు. ముఖ్యంగా వాళ్ళు ఏమన్నారంటే మహారాష్ట్ర నుంచి వివిధ రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి పన్నుల్ని మీరు దగ్గర ఉంచుకొని మాకు రావాల్సిన వాటిని సకాలంలో ఇవ్వకపోవడం వల్ల రాష్ట్రాల అభివృద్ధి కుంటుపడుతుంది అన్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు మీరు?
నేను ముందుగానే మీకు మనవి చేసినట్టుగా ఈ ఎనిమిది సంవత్సరాల్లో ఏ పన్నులైతే కేంద్రం అధీనంలో ఉన్నాయో జిఎస్టీతో పాటుగా మనం చూసినట్టయితే వాటన్నిటినీ రాష్ట్రాలు ఎక్కువగా అధిక మొత్తం పన్నులు చెల్లించేటటువంటివి రాష్ట్రాలు. కానీ ఆ రాష్ట్రాలు ఏ ఉద్దేశంతో అయితే పన్నులు కేంద్ర ప్రభుత్వానికి చెల్లిస్తా ఉన్నాయో తగిన రాష్ట్రాలకు రావాల్సినటువంటి అవసరం ప్రజాస్వామ్యంలో ఈ భారతదేశంలో after all India is a federal unit of unit మనకి తెలుసు. అందుకని దాంట్లో కూడా తిరిగి రావాల్సినటువంటి అవసరం ఉన్నది. దాంట్లో ఇప్పటికే చాలా అన్యాయం రాష్ట్రాలకు జరిగింది. అన్నీ మా స్కీమ్స్ అనో మేము చేస్తా ఉన్నామనో ఈ చెప్పటమే కాదు, రాష్ట్రాలను కూడా ఆర్థికంగా మనం స్ట్రాంగ్గా చేసినప్పుడే దేశం బాగుపడుతుంది. దేశం అంటే it's a federal చెప్పినట్టుగా ఫెడరేషన్ యూనియన్ గవర్నమెంట్ అనేటటువంటిది మనం చూసాం. అందుకని గతం నుంచి ఎనిమిది సంవత్సరాల నుంచి ఈ వాదన ఉంది. కనీసం ఇప్పుడైనా దాన్ని కూడా దృష్టిలో చెల్లించాల్సినటువంటి అవసరం ఉందని అభిప్రాయపడతా ఉన్నాం.
మీరు ఈ రాష్ట్రానికి విత్తనాభివృద్ధి సంస్థ చైర్మన్ గా చేసినటువంటి అనుభవం ఉంది. దీనికి సంబంధించి ముఖ్యంగా యూరియాకు సంబంధించి కేంద్రం కాంగ్రెస్ పార్టీని బదనాం చేసే కుట్ర జరుగుతామని చెప్పి రేవంత్ రెడ్డి ఒక విధంగా చెప్పడం జరిగింది. నిజంగా అసలు యూరియాకు సంబంధించి కేంద్రం చేసినటువంటి వింత నాటకం ఏంది అసలు?
ఒకసారి యూరియా అనేటటువంటిది దేశవ్యాప్తంగా సరఫరా చేయాల్సినటువంటి బాధ్యత ఉంది. కేంద్ర ప్రభుత్వం కూడా అనాదిగా పరిపాలనలో ఉండటం వల్ల ఏ ప్రాంతంలో ఏ పంట ఎక్కువ సాగవుతా ఉన్నది, ఏ పంటకి ఏ మోతాదులో ఎరువులు వాడాల్సినటువంటి అవసరం ఉన్నది, ఈ భారతదేశంలో మొట్టమొదటి వచ్చేటటువంటి పంటలు ఏమిటి, క్రమేణా వచ్చేటటువంటి పంటలు ఏమిటి, ఇవాళ కూడా మనం చూస్తే ఈ ఇన్ఫర్మేషన్ అంతా ఏదైతే డాటా కావాలో ఇది కేంద్ర ప్రభుత్వం దగ్గర కూడా ఉంది. ఎక్కడ వైఫల్యం అని మనం ఒకసారి ఆలోచిస్తే రెడ్ సీలో ఇబ్బంది వచ్చిందంటా ఉన్నారు కేంద్ర ప్రభుత్వం. ఒకవైపును చూస్తే ఇబ్బంది వచ్చేటటువంటిది ముందుగా తెలుసుకోవటమే పరిపాలన అనుభవం. ఇబ్బంది వచ్చేటటువంటి దాన్ని ముందుగా గ్రహించి తగిన చర్యలు తీసుకోవటమే పాలనలో మనం చేయాల్సినటువంటి విషయం. అదే సమర్థవంతమైనటువంటి పాలనగా ఉంటుంది. అందుకని యూరియాని కావాల్సినంత ఒకటి ఫస్ట్ ప్రొడ్యూ ప్రొడక్ట్ చేయాలా. ప్రొడ్యూస్ సరిపోకపోతే మనం చేసేటటువంటి ప్రొడ్యూస్ ప్రపంచవ్యాప్తంగా ఉండేటటువంటి దేశాలలో యూరియా ప్రొడ్యూసింగ్ కంట్రీస్ ఏమైతే ఉన్నాయో వాటి నుంచి తగిన మోతాదులో ముందుగానే, ఇప్పుడు కాదు యూరియా సంగతి, ఇది వేసవి కాలంలోనే పంట సీజన్ ప్రారంభానికంటే ముందుగానే ఈ ప్రభుత్వం తీసుకోవాల్సినటువంటి జాగ్రత్త. మొదటి వైఫల్యం అక్కడున్నది, ముందుగా ఆలోచన చేయలేకపోయారు. అందుకని ఇతర దేశాల నుంచి తెచ్చుకోవటంలో విఫలమైంది ఈనాడు కేంద్ర ప్రభుత్వం. అందుకే కొరత ఏర్పడింది. రామగుండం ఫ్యాక్టరీ నడవటం లేదు. రామగుండం ఫ్యాక్టరీ నడిస్తే మనకి ఎనభై శాతం యూరియా ఇక్కడ ఏదైతే ప్రొడ్యూస్ అయిందో మన రాష్ట్ర అవసరాలకి మనకు అందుతుంది.
సొంతంగా
ప్రక్కనే నాగార్జున కూడా ఫెర్టిలైజర్స్ కూడా అది కూడా ఇక్కడ లేదు మనం చూస్తే. అంటే ఈ రాష్ట్రంలో అత్యధికంగా ఎరువులు తయారు చేసేటటువంటి కర్మాగారాలు ఏవైతే మూతపడతా ఉన్నాయో వాటిని కూడా ముందుగానే పసికట్టి వాటి మీద కూడా సరైనటువంటి ఆలోచన చేసి వాటిని ప్రొడక్షన్లో పెట్టాల్సినటువంటి బాధ్యత కేంద్ర ప్రభుత్వానికి. దాంట్లో కూడా కేంద్ర ప్రభుత్వం నూటికి నూరు శాతం వైఫల్యం మనకి వాళ్ళ కనపడతా ఉన్నది. అందుకని ఈ వైఫల్యాలన్నీ సరి చేసుకోవాల్సినటువంటి బాధ్యత కేంద్ర ప్రభుత్వం మీద ఉంది. అల్టిమేట్గా నేను కోరేది మోడీ గారిని అట్లాగే కేంద్ర ప్రభుత్వాన్ని ఏంటంటే రైతుల్ని ఇబ్బంది పాలు పడనివ్వద్దు. ఏదైతే ప్రొడక్షన్ అయితే తగ్గిపోద్దో, ఆహార ధాన్యాలకు సంబంధించి ప్రధానంగా జరిగేటటువంటి పంటల ఉత్పత్తి ఏదైతే జరిగిపోతే భారతదేశంలో జరిగేటటువంటి ఆహార ఉత్పత్తి మీద ఈ ప్రభావం పడుతుంది. దాంతోటే ఆగదు.
ఆహార భద్రతకు కూడా ప్రమాదం.
ఆహార భద్రత కావాలా? ఆహార భద్రత అంటే మళ్ళీ చాలా, అందుకని వీటన్నిటి మీద కూడా దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇది వైఫల్యాలను ఒప్పుకొని ఇప్పుడైనా సరిగా ఈ కార్యక్రమాలను నిర్వహించాలని మోడీ గారిని డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఇదే అంశానికి సంబంధించి రాష్ట్ర గిడ్డంగుల సంస్థ చైర్మన్ రాయల నాగేశ్వర గారు ఉన్నారు. చెప్పండి, గతంలో బీజే బీఆర్ఎస్ పార్టీ గతంలో కేంద్రానికి మాకు యూరియా ఎంత చాలు, అసలు అంత అవసరం లేదని చెప్పిన నివేదికల వల్లనే తక్కువ యూరియా సప్లై అవుతుంది కాంగ్రెస్ పార్టీ అన్నది. ఇది ఎంతవరకు నిజం అసలు?
ఆనాటి బీఆర్ఎస్ ప్రభుత్వానికి రైతుల పట్ల కానీ వ్యవసాయం పట్ల కానీ సరైన అవగాహన లేక ఎన్ని ఎకరాలు వరేస్తారు, ఎన్ని ఎకరాలు మొక్కజొన్న వేస్తారు, ఎన్ని ఎకరాలు ఇతర పంటలు వేస్తారని ఒక అవగాహన లేకుండా ఆనాడు ప్రభుత్వం పరిపాలించింది. అప్పుడు ఇంత పంటలు కూడా మరి వేయని పరిస్థితి ఉంది. ఈరోజు మరి ఒకవైపున కరెంటు సప్లై కానీ, అదేవిధంగా సకాలంలో ప్రాజెక్టుల నిండి మరి అన్ని పంటలు అన్నీ కూడా అన్ని ప్రాంతాల్లో ఒకేసారి వేయటం, మరి కావలసినంత యూరియా కేంద్రం సరఫరా చేయకపోవడం వల్ల రైతులు ఇబ్బంది పడుతున్నమాట వాస్తవం. ఇది పూర్తిగా దీని బాధ్యత వహించాల్సింది కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. రైతులు కూడా అర్థం చేసుకుంటున్నారు. మరి మనకు యూరియా ఎక్కడి నుంచి వస్తుంది, ఎవరు సప్లై చేస్తారని ముందు బీఆర్ఎస్ ఎన్ని నాటకాలు ఆడినా, ఎంత రైతులను రెచ్చగొట్టినా, ఎన్ని ధర్నాలు చేసినా వారు క్రమేణా కూడా ఈరోజు అర్థం చేసుకొని ఇది కేవలం కేంద్ర ప్రభుత్వ వైఫల్యం అని చెప్పేసి వాళ్ళు కూడా అర్థం చేసుకున్నారు. వాళ్ళ నాయకత్వం కూడా కొంతమంది ఎంపీలు చెప్తా ఉన్నారు మాదే పొరపాటు అని చెప్పి. ఈ విధంగా ప్రజలు కూడా అర్థం చేసుకున్నారు. రైతులు మరి సహకరిస్తూ ఉన్నారు ప్రభుత్వానికి. మా బీఆర్ఎస్ చెప్పినంత విధంగా ఇక్కడ రైతుల్లో ఆందోళన లేదు. ఉన్నంత వరకు కూడా వచ్చిన యూరియాని రైతులకి ఎక్కడ అవసరమో, ఎవరికి ఎంత అవసరమో అంతవరకు సప్లై చేయడానికి కూడా ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంది. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కానివ్వండి, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు కానివ్వండి, వ్యవసాయ శాఖ మంత్రి గారు కానివ్వండి, కేంద్రానికి ఎప్పటికప్పుడు వెళ్ళి ముఖ్యమంత్రి ప్రధానమంత్రితో అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రితో కలిసి మాకు ఇంత డిమాండ్ ఉంది, మాకు ఈ నెలలో ఇంత కావాలని చెప్పి మనం ఎంపీలని కూడా పార్లమెంట్లో మరి పార్లమెంట్ స్తంభింపజేసే విధంగా ఆనాడు మరి పెద్ద ఎత్తున ధర్నా చేయటం, ఎంతలో కొంత మరి ఈనాడు ఈ ఈనాటికి సరిపోని యూరియా రావడం జరుగుతూ ఉంది. ఇప్పటికి కూడా చెప్తా ఉన్నాం, కేంద్రం ఇప్పటికైనా మరి రబీ సీజన్లో వేయాల్సిన పంటలేంటి, రబీ సీజన్లో ఇప్పుడు ప్రాజెక్టులన్నీ కూడా మన నిండు కుండలాగా ఉన్నాయి. అదృష్టం కొద్దీ దేవుడి దయ వల్ల మన ప్రాజెక్టులన్నీ నిండున్నాయి. రబీ సీజన్లో కూడా ఇంతకంటే ఎక్కువ సాగు చేసే అవకాశం ఉంది. మరి ఇప్పటికైనా మేల్కొని మరి భవిష్యత్తుని ఆలోచించుకొని ఈ ఈ రాష్ట్రంలో కావాల్సినంత యూరియా సరఫరా చేయడానికి తగిన ప్రణాళికలు సిద్ధం చేయాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
మధిర నియోజకవర్గంలో చాలా వేగంగా రాజకీయ సమీకరణలు మారుతా ఉన్నాయి. ఈ మధ్యకాలంలో చూస్తే పెద్ద ఎత్తున పెద్ద పెద్ద పొలిటీషియన్స్ కాంగ్రెస్ పార్టీలో చేరుతా ఉన్నారు. ఈ రోజు పెద్ద ఎత్తున డిప్యూటీ సీఎం గారికి స్వాగతం పలికింది. ఇక్కడ పెద్ద ఎత్తున ఏర్పాటు చేశారు. ఈ రోజు ఎంతమంది చేరుతున్నారు, ఏ ప్రాంతాల నుంచి, ఎవరు?
మరి గత ఇరవై రెండు నెలల పాలన చూసిన తర్వాత రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యం రావాలని, ఇందిరమ్మ రాజ్యం వస్తే పేదల బ్రతుకులు మారుతాయని ఆనాడు ఏదైతే పదమూడు వందల అరవై కిలోమీటర్ల పాదయాత్ర చేస్తూ అన్ని వర్గాల ప్రజల్ని, మరి ఆనాడు ప్రజల ఇబ్బందులేంటి, ప్రజలు ఏం కోరుకుంటున్నారు, ప్రజలకు కావాల్సిన సౌకర్యాలేంటి, ప్రజలు తినడానికి తిండి ఉందా, నేను ఉండటానికి ఇల్లు ఉందా, తినడానికి నీళ్లు ఉన్నాయని చెప్పేసి ఆనాడు ఆదిలాబాద్ పిప్పిరి దగ్గర నుంచి KHAMMAM వరకు చేసిన పాదయాత్రలో అనేక సమస్యల పట్ల అవగాహన చేసుకున్న భట్టి విక్రమార్క గారు మరి ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారి పాలనలో మరి డిప్యూటీ సీఎంగా, అదేవిధంగా ఆర్థిక శాఖ మంత్రులుగా, విద్యుత్ శాఖ మంత్రులుగా మరి ఈనాడు పరిపాలన చేస్తూ ఇరవై రెండు నెలల్లో మధిర నియోజకవర్గానికి సంబంధించి అన్ని రంగాల్లో కూడా ఒకవైపు విద్యుత్ కానీ, ఒకవైపు వ్యవసాయం కానీ, ఒకవైపు నీరు, మంచినీరు కానీ, తాగునీరు, సాగునీరు, అదేవిధంగా సంక్షేమ పథకాలు, అదేవిధంగా ఇళ్ళు, ఏ అంశాన్ని కూడా వదలకుండా మరి ప్రతి అంశంలో కూడా తన శాయశక్తులా ఈరోజు అభివృద్ధి చేస్తూ ఉంటే మరి కొన్ని గ్రామాల గ్రామాలు ఈరోజు మా గ్రామంలో మేము చూడ మేము ఈ రోడ్డు వేస్తారని అనుకోలేదు, మా పొలాలకి ఈ రోడ్డు ఉంటుందని మేము ఊహించలేదు, మా పొలాలకు పోవాలంటే మేము పడ్డ కష్టాలు ఈరోజు తీరాయి. మరి ఇప్పటికీ ఇప్పటికైనా మేము కనువిప్పు కలిగి మీ అభివృద్ధిని కాంక్షిస్తూ, మీ అభివృద్ధిని ఆకర్షిస్తూ మేమందరం కూడా మీ నాయకత్వంలో పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి మరి ఈనాడు గ్రామాల గ్రామాలు అన్ని అన్ని రాజకీయ పార్టీలు కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరుతా ఉన్నాయి. దీంట్లో సందర్భంగా మరి ఆనాడు ఏరుపాలెం దగ్గర నుంచి అదేవిధంగా చింతకాని కానివ్వండి, అదేవిధంగా నాగులవంచ, అది పాతర్లపాడు, మరి అదేవిధంగా ఈరోజు మరి ముదిగొండ మండలంలో కూడా చాలా గ్రామాల్లో మరి టీఆర్ఎస్ ప్రధానమైన నాయకులు మరి గోకినపల్లి, అదేవిధంగా ఎడవల్లి, అదేవిధంగా లక్ష్మీపురం, అదేవిధంగా ముదిగొండ, మరి అనేక గ్రామాల నుంచి చిరుమరి, ఇలాంటి గ్రామాల నుంచి కూడా అనేక రాజకీయ పార్టీల నుంచి ఈరోజు మరి సుమారుగా ఐదు వందల కుటుంబాలు ఈరోజు చేరటానికి నిర్ణయం చేసుకొని ఇక్కడ పెద్ద ఎత్తున భట్టి విక్రమార్క గారికి స్వాగతం పలుకుతా ఉన్నారు. అదేవిధంగా ఈరోజు కూడా కోట్లాది రూపాయల సంక్షేమ మరి అభివృద్ధి పథకాలకు శంకుస్థాపన చేస్తూ చివరి కార్యక్రమంగా మరి ఈనాడు ఇక్కడ మరి చేర్పింపుల కార్యక్రమంగా ఉంటుంది. మరి భవిష్యత్తులో కూడా ఇంకా నలభై నెలల పరిపాలన ఉంది. ఇంకా ఏ రోడ్లు కావాలి, ఏం అభివృద్ధి కావాలి, ఏ సంక్షేమం కావాలి, ఎన్ని ఇళ్ళు కావాలి అని చెప్పేసి భట్టి విక్రమార్క గారికి మరి అణువణువు తెలిసిన వ్యక్తిగా గత నాలుగు సార్లు ఎమ్మెల్యేగా, మూడు సార్లు ఎమ్మెల్యే గెలిచి పరిపాలించేవాడుగా కానీ అదేవిధంగా ప్రశ్నించేవాడుగా కానీ ఉంటూ మరి అనేక విషయాల పట్ల అవగాహన ఉన్న వ్యక్తి ఈ మరి ఈరోజు మా శాసనసభ్యుడిగా ఉండటం, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వంలో ముఖ్య భూమిక పోషిస్తాం మరి ఈ రాష్ట్ర ప్రజలకి, అదేవిధంగా ముఖ్యంగా మధిర నియోజకవర్గ ప్రజల అదృష్టంగా భావిస్తా ఉన్నాం. ఈ టర్మ్లో ఒక వంద సంవత్సరాలకు జరిపిన అభివృద్ధిని తను చూపి చేసి చూపించడానికి తగిన ప్రణాళికలు సిద్ధం చేసుకొని ఆ విధంగా ముందుకు పోతా ఉన్నాడు. అది వైద్యం కావచ్చు, విద్య కావచ్చు, రోడ్లు కావచ్చు, సాగునీరు కావచ్చు, తాగునీరు కావచ్చు, మరి అనేక అంశాలు, కరెంటు కావచ్చు, అదేవిధంగా ఆర్టీసీ కావచ్చు, ఏ అంశాన్ని కూడా వదలకుండా మరి ఈనాడు అన్ని అన్ని విషయాల్లో కూడా మరి అగ్రభాగాన తెలంగాణ రాష్ట్రంలో అగ్రభాగాన నిలబెట్టడం కోసం చేస్తున్న మరి అభివృద్ధిని కాంక్షిస్తూ ఈరోజు పెద్ద ఎత్తున మరి వివిధ పార్టీల ప్రజలు చేస్తా ఉన్నారు.
ఇదే అంశానికి సంబంధించి మరో కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు మనతో పాటు మాట్లాడేందుకు సిద్ధంగా ఉన్నారు. సార్ చెప్పండి, అసలు ఈ రోజు పెద్ద ఎత్తున భట్టి గారికి ఏ విధంగా స్వాగతం పలుకుతున్నారు, జరిగేటువంటి సమీకరణలు ఎలా ఉండబోతున్నాయి భవిష్యత్తులో?
పూర్తి సమీకరణలు భట్టి గారు ఒక చాణక్య నీతితో రాష్ట్ర పాలన సాగిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఆర్థికంగా పరిపుష్టతగా ఉన్న రాష్ట్రాన్ని పాలించడం ఒక ఎత్తు అయితే, క్రైసిస్లో ఉన్న ఆర్థిక పరిస్థితి, నష్టంలో ఉన్న ఆర్థిక పరిస్థితి, జీతాలకి కూడా ఇయ్యలేని పరిస్థితిలో ఇవాళ అన్ని రకాలుగా అన్ని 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 రకాల రైతులకు రుణమాఫీ అయితేంది, రైతులకు రైతు బంధు అయితే అయితేనేమి, తర్వాత ఇవాళ ముఖ్యంగా సింగరేణి కాలరీస్ వాళ్ళకి బోనస్ శాతం ముప్పై నాలుగు పర్సెంట్ శాతం ఇవ్వడం, దసరా బోనస్ ఇవ్వడం అనేది ఇంతకుముందు గతంలో ఉన్న ఉన్నప్పుడు యూనియన్ నాయకులు రెండు మూడు సార్లు సిట్టింగ్ వేసేది, రెండు మూడు సార్లు చర్చలకు సిట్టింగ్ కానీ లేకపోతే చర్చలు విఫలమయ్యో మళ్ళీ తర్వాత స్ట్రైక్ పోతామనో ఆ క్రియేషన్ ఉండేది.
దసరా బోనస్
ఆ క్రియేషన్ అనేది లేకుండా అసలు యూనియన్ నాయకులు అడిగిందే తడవుగా అడగకముందే అడగక ముందుగానే వాళ్ళు వాటాలలో ప్రభుత్వమే వాళ్ళందరినీ పిలిపించి ముప్పై నాలుగు పర్సెంట్ డెబ్బై వేల మంది కార్మికులకు ఒక్కొక్కరికి సగటున లక్ష తొంభై ఐదు వేల పైచిలకు బేషరతుగా రిలీజ్ చేయడం జరిగింది.
ప్రభుత్వమే
అంటే వారు ఇస్తారో ఇవ్వరో అని సింగరేణి కార్మికులు ఈసారి మనకు ఈ రాష్ట్ర ప్రభుత్వంలో మనకు వస్తాయా రావా అనే ఒక భయంతో భయాందోళనతో ఉన్నప్పటికీ కూడా ఈరోజు మొదటిసారి పిలిపించి ఇవ్వడం అనేది కార్మికుల పట్ల లేదా కాంగ్రెస్ ప్రభుత్వం లేదా ఇందిరమ్మ ఇందిరమ్మ ప్రభుత్వం వస్తే సంపద తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణ సంపద సృష్టించి ప్రజలకు పంచాలనే ఉద్దేశంతో ఏదైతే ఏర్పాటు జరిగిందో అది ఇప్పుడు ఈ పరిపాలనలో కనబడుతూ ఉంది.
ఇంకా ఈ మధిర నియోజకవర్గం గురించి అసలు ఈ మార్పులు, రాజకీయ సమీకరణలు మార్పులు అసలు ఏంది ఇంత స్పీడ్ జరుగుతా ఉన్నాయి అంటారా? ఏంది అసలు?
ఒక్క మధిర నియోజకవర్గమే కాదు, మధిర నియోజకవర్గంలో ఇక్కడ కొండంత అండ రాష్ట్రానికి కానీ ఈ మధిర నియోజకవర్గానికి కానీ కొండంత అండగా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వ పరిపాలనకి కొండంత అండగా అందరికి చూస్తున్న ప్రతి సమీక్ష కానీ రాష్ట్రంలో ఏ సమీక్ష మొన్న మొన్నటికి మొన్న కాలేజీ కాలేజీల ఫీజుల సమీక్ష కానీ లేకపోతే ఆరోగ్యశ్రీ సమీక్ష కానీ డాక్టర్ల సమీక్ష కానీ వీళ్ళందరి ప్రతి దానికి ఆర్థికంగా ముడి ఉన్న ముడిపడి ఉన్న సమీక్షలన్నీ చేస్తూ నిండుకుండగా చాణక్య నీతితో చేస్తూ పరిపక్వత సాధిస్తున్న ఈ భట్టి గారి ఆధ్వర్యంలో పనిచేయడం కోసం మధిరలో రావడం ఉత్సాహం అది అతిశయోక్తి ఏం కాదు. తెలంగాణ రాష్ట్రంలోనే ఇంకా కొద్దిగా బేషరతుగా కొద్దిగా మోమాటంతో ఉన్నారు కానీ చాలా వరకు చాలా రకాలుగా కాంగ్రెస్ పార్టీకి అందరూ కూడా రావడానికి సిద్ధంగా ఉన్నారు. ముఖ్యంగా మధిర మేము కూడా మాది కొత్తగూడెం నియోజకవర్గం అయినప్పటికీ కూడా ఈ మధిర పాలన చూడడానికి కోసం భట్టి గారిని చూడడం కోసం వచ్చాము.
రాష్ట్రంలో కొన్ని మీరు చెప్పినట్టుగా కొంత వ్యతిరేకత కొన్ని వర్గాలు, ముఖ్యంగా పెన్షనర్స్ లో కానివ్వండి, అట్లాగే ఉద్యోగుల్లో కానివ్వండి, అట్లాగే కొంతమంది నిరుద్యోగులు కానివ్వండి, అట్లాగే ఇంజనీరింగ్ కాలేజీల ఫీజు రియంబర్స్మెంట్, అట్లాగే ప్రాథమిక ఇంటర్మీడియట్ దశలో ఉన్నటువంటి వాళ్ళ ఫీజు రియంబర్స్మెంట్ కూడా ఆగిపోయింది. అట్లాగే మెడికల్ రియంబర్స్మెంట్ హాస్పిటల్ సంబంధించి కూడా ఆరోగ్యశ్రీ బిల్లులు కూడా పెద్ద ఎత్తున ఆగిపోయినాయి. వీటి మీద ప్రభుత్వం ఇంకెంతకాలం బట్టి అవకాశం ఉందండి? ఎందుకంటే ముఖ్యంగా డిప్యూటీ సీఎం గారు ఆర్థిక మంత్రిగా ఉన్నారు. మీ మీ దృష్టిలో ఏమన్నా దీని మీద ఏమన్నా సమగ్రమైన ఆలోచన చేస్తా ఉందా ప్రభుత్వం?
ముఖ్యంగా అన్నిటికి కూడా అన్ని అన్ని రకాలుగా కూడా వాళ్ళన్నిటికీ నిధులు ఇవ్వాల్సిన బాధ్యత ఉంది, ఖచ్చితంగా ఇవ్వాల్సి ఉంది. అయితే మనకు ప్రయారిటీ ప్రకారం ఇవాళ రైతులకి ఇప్పుడు రైతుల సీజను, రైతులు బతకడం కోసం రైతులు రైతు మనకు ఆరోగ్య ఏది ఆర్థికంగా వ్యవసాయ ఉత్పత్తులు వస్తేనే మనం బ్రతకడానికి కూడా అంటే ఏది ప్రియారిటీ ఉంటే ఇవాళ మనము అంటే ఎట్లా అంటే ఒక ఒక జీవన విధానంలో ఒక ప్రియారిటీ ఉంటుంది. ఫస్ట్ మనం ఇవాళ చిన్న పిల్లవాడు పాలు పట్టాలి, ఫస్ట్ అది పాలు పట్టాలి కాబట్టి ముందు ఆయనకు ఆయనకు పెట్టాలి, తర్వాత పెరిగిన తర్వాత ఇట్లానే వీళ్ళకు కూడా ఇవ్వాలి, ఆరోగ్యశ్రీకి ఇవ్వాలి, వ్యవసాయంగా వ్యవసాయం వాళ్ళకి ఇవ్వాలి, టీసీ అయితే కాలేజీలకు కూడా ఇవ్వాలి. కానీ ఇక్కడ ఆర్థిక పరిస్థితి ఎనిమిది లక్షల కోట్ల రూపాయల ఆర్థిక పరిస్థితిని లోడ్ చేసి తీసుకొని వచ్చిన పరిస్థితి. మన సీఎం గారు కూడా చెప్పిండ్రు, ఆర్టీసీని ఆర్టీసీ వాళ్ళు కానీ మిగతా వీళ్ళు పెన్షనర్లు కానీ గొడవ చేస్తే ఒకటే మాట ఏం చెప్పారు, నా దగ్గర రూపాయి ఇచ్చే పరిస్థితి లేదు, ట్రాన్స్పరెంట్గా ఉంది, ఎవరు మేధావులు వచ్చి కూర్చున్నా మీరు వచ్చి చూడండి, రూపాయి రాకడా రూపాయి పోకడా, ఈ రూపాయి రాకడగా పోకడా పోతే దాన్ని మీరు లేదా ఇంకా బెస్ట్ ఏమైనా సలహాలు ఇచ్చినా మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం, పోసిన డబ్బులు ఇవ్వండి, మేము దాచుకునే పరిస్థితి లేదు.
ఓపెన్ చెప్పేసి చర్చిద్దాం రండి, మీరు నడిపినా ఓకే అన్నాడు
కాబట్టి మీరు నడిపినా ఓకే, నాకు పోయేది నాకు పోయేది ముఖ్యమంత్రి పదవి తప్ప ఇంకా వేరే ఏం లేదు, మీరు ట్రాన్స్పరెంట్గా ఉంది.
అంతేనా?
ఒకవేళ నేను అది మెయిన్గా ఏంటంటే ఏది ఉన్నదో ఇవాళ ఒక తండ్రిని ఒక కొడుకు నిలబెట్టి అడుగుతేనా రెండు డబ్బులు లేవురా నాయన చేయలేమురా అని చెప్పలేని పరిస్థితిలో రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలందరికీ నా పదవి పైన పర్వాలేదు అందరికీ తెలిసి ఉండాలనే ఉద్దేశంతో చెప్పిన తర్వాత మేధావులు ఆలోచించారు, వాళ్ళు కూడా సమన్వయంతో ఉన్నారు.
నిజంగా ఇంతవరకు ఇట్లా గట్స్ ఉన్న
కానీ ఏదైనా కూడా మేము అందరికీ పంచడానికి వచ్చిందనేది ఏదైతే తెలంగాణ ప్రభుత్వం ఆలోచనలో ఉన్నారో ఇప్పుడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు కానీ, భట్టి విక్రమార్క ఉప ముఖ్యమంత్రి కానీ, మంత్రివర్గం అంతా కూడా అదే ఆలోచనలో ఉన్నారు తప్ప ఏ రకంగా కూడా ఎవరిని ఇబ్బంది పెట్టాల్సిన పరిస్థితి అయితే లేదు.
స్థానిక ఎన్నికలు అతి కొద్ది రోజుల్లో రాబోతా ఉన్నాయి. బీఆర్ఎస్ ఖచ్చితంగా కాంగ్రెస్ ఖచ్చితంగా దెబ్బతింటది ఈ ఎన్నికల్లో, స్థానిక ఎన్నికల్లో బీఆర్ఎస్ చెప్తా ఉంది, బీజేపీ చెప్తా ఉంది. కాంగ్రెస్ మాత్రం అంత వేగంగా బీఆర్ఎస్ ని బీజేపీని ఆ మాటల దాడి కొంత తగ్గింది. ఎందుకంటే మన ప్రజలు మనతోటే ఉన్నారనేది ధీమా అనుకోవాలన్నా ఏమనుకోవాలి కాంగ్రెస్ పార్టీ?
కాంగ్రెస్ ప్రభుత్వం చేతల ప్రభుత్వం. మాటలు చెప్పాలంటే కాంగ్రెస్లో చాలామంది చాలా రకాలుగా మాటలు చెప్పే వాళ్ళు ఉన్నారు. కానీ వాళ్ళ బీఆర్ఎస్ ప్రభుత్వం చే అదే మీ పది సంవత్సరాల అధికారంలో ఉన్న ఏం చేయలేకపోయింది కాబట్టి ఆ చాతగాంతనాన్ని కప్పిపుచ్చుకోవడం కోసం ఇవాళ మాటలు మాట్లాడుతూ ఉంది. బీజేపీ దాని సంగతి తెలుసు, అది ఇక్కడ ఏం జరిగింది ఇవాళ ఇప్పుడు ఇందరికీ పెద్దలు చెప్పారు. రెండు వేల పదిహేడు నుంచి జిఎస్టీ పేరు మీద లక్షల కోట్ల రూపాయలు దొబ్బుక తినడం జరిగింది. ఆ రోజు కూడా జిఎస్టీని రాహుల్ గాంధీ గారు వ్యతిరేకించాడు. ఎలా వ్యతిరేకించాడు? దీంట్లో కొన్ని తప్పులు ఉన్నాయి, పన్నులకు వ్యతిరేకం కాదు, దీంట్లో కొన్ని తప్పులు ఉన్నాయి, మీరు కొన్ని దాపరికంతో చేస్తాను అది తప్పు అని చెప్పాడు. ఇప్పటికి కూడా ఈయన ఏదో రెండు లక్షల రూపాయలు మేము ఫ్రీ ఇస్తున్నాం, యాభై ఐదు లక్షలు యాభై ఐదు లక్షల కోట్ల రూపాయలు తీసుకుని రెండు లక్షలు ఇస్తున్నాను అంటున్నారు చూసారా, అది గ్యాంబ్లింగ్, అది అందరినీ మభ్యపెట్టడం కోసం. కాబట్టి ప్రజలు చాలా జాగ్రత్తగా గమనించాలి. ఒకవేళ ఎప్పుడో నేను టీవీ ఇవ్వాలి కొంటే మళ్ళీ పది సంవత్సరాల్లో కొన్నాను, అలాంటి వాటి మీద కాదు. నిత్యం పెట్రోల్ డీజిల్ ప్రతి సామాన్యుడు, ప్రతి రైతు, ప్రతి కూలి వాడుకునే దాని మీద తగ్గించి చూపెట్టమనండి. అప్పుడు ప్రజలకి ఆలోచించిన చేసినట్టు మేలు చేసినట్టు అవుతుంది.
కాబట్టి బీఆర్ఎస్ పార్టీ బీజేపీ చేసిన ఈ ప్రజలను తప్పుదారి పట్టించడానికి ఈ విధంగా చేస్తుంది తప్ప నిజంగా ఈ రాష్ట్రంలో నిజంగా ఇందిరమ్మ ప్రభుత్వంతో ప్రజలకు సంక్షేమం జరిగింది. కేంద్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటేనే పేద ప్రజలకు సంక్షేమం జరిగింది. కేవలం మోడీ యొక్క విధానాలు జిఎస్టీని కేవలం లక్షల కోట్లు కొల్లగొట్టి పేద ప్రజల నుంచి వసూలు చేసి ఇప్పుడు రెండు లక్షల కోట్లతోటి ఆ చెప్పుకో కొన్ని విషయాలు
ఇంకొక విషయం కూడా ముఖ్యంగా చెప్పాల్సిన విషయం ఏంటంటే ఓట్ చోరీ. ఓటు చోరీ అనేది ఇవాళ అధికారికంగా ప్రజలు ఇష్టపడి వచ్చిన అధికారంలోకి వచ్చిన బీజేపీ కాదు. ఓటు చోరీ అంటే ఏదైతే మనకు అందుబాటులో ఉన్న ట్యాంపరింగ్ అంటే ఇష్టం లేకున్నా కూడా మనల్ని మభ్యపరిచి మభ్యపెట్టి ఓట్లు దొంగ ఓట్లు చేర్చి వచ్చిన ప్రభుత్వం ఇది. అది కూడా పబ్లిక్ గమనిస్తూ ఉన్నారు. దానికి కూడా తొందరలోనే తెలుస్తూ ఉంది. ఏదున్నా ఏది ఏమైనా ఇవి మీ కెరటం ద్వారా కోరుకునేది ఏంటంటే పబ్లిక్ కొద్ది అవేర్నెస్ రావాలి, ఎవరు ఆలోచించాలి, ఏం జరుగుతుందని తెలుసుకోవాలి. నాకెందుకు లేని పడుకుంటే మొత్తం మనం మన ముడ్డు మీద కోసి కూడా తీసుకుపోతూ ఉంటారు. ఏం జరుగుతుంది అనేది కనీసం ఆలోచించి కొద్దిగా తదనుగుణంగా అప్డేట్ అవ్వాలని కోరుతున్నాను.
కాబట్టి రాబో కాలంలో ఖచ్చితంగా బీజేపీని ప్రజలు గుర్తించే అవకాశం ఉందని చెప్పి తెలియజేస్తున్నారు.
బీజేపీని కాదు.
బీజేపీ విధానాలని ఖచ్చితంగా ప్రజలు గుర్తిస్తారు, బీజేపీకి తగిన శాస్తి చెప్తారు. రాబోయే స్థానిక ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకే పట్టం కడతారని చెప్పి కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులంతా తెలియజేస్తున్నారు. వనం నాగయ్య, KERATAMNEWS, ముదిగొండ నుంచి.